ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల సమస్యల సాధనకై ఏపీ జేఏసీ పిలుపు మేరకు భోజన విరామ సమయంలో శ్రీకాళహస్తి ఎంఆర్ఓ కార్యాలయం వద్ద నిరసన ధర్నా నిర్వహించారు. జిల్లా పంచాయతీరాజ్ ప్రధాన కార్యదర్శి, ఎన్జీఓ శ్రీకాళహస్తి తాలూకా అధ్యక్షులు చెంచురత్నం యాదవ్ ఆధ్వర్యంలో నిరసన ధర్నా నిర్వహించిన ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్లు అనంతరం ఎంఆర్ఓ కార్యాలయంలోని అధికారులకు తమ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లాల్సిందిగా వినతి పత్రాన్ని అందజేశారు. జిల్లా పంచాయతీరాజ్ ప్రధాన కార్యదర్శి, ఎన్జీఓ శ్రీకాళహస్తి తాలూకా అధ్యక్షులు చెంచురత్నం యాదవ్ మాట్లాడుతూ ఉద్యోగ, ఉపాధ్యాయ ఉద్యమ శంఖారావం పేరుతో దశల వారీగా ఆందోళనలు నిర్వహించనున్నట్లు ఏపీ జేఏసీ తెలిపిందన్నారు. ఉద్యోగుల సమస్యలకు సంబంధించి గత 5 ఏళ్లుగా ఎటువంటి పరిష్కారమూ లేదన్నారు. ముఖ్యంగా డిఏ బకాయిలు పేరుకుపోతున్నా దీనిపై ప్రభుత్వం స్పందించడం లేదన్నారు. కనీసం పీఆర్సీ అమలు కూడా నోచుకోలేదన్నారు. ఉద్యోగుల సమస్యల గురించి పలుమార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లినా ప్రయోజనం లేకపోయిందన్నారు. ఈ నేపథ్యంలోనే అన్ని వర్గాల ఉద్యోగులు దీనిపై ఉద్యమం చేయడానికి సన్నద్ధమైనట్లు ఆయన తెలియజేశారు. ఈ నెల 14న నల్ల బ్యాడ్జీలు ధరించి అన్ని కార్యాలయాల్లో విధులు నిర్వహిస్తామన్నారు. ఫిబ్రవరి 15, 16 తేదీల్లో భోజన విరామ సమయంలో నిరసనలు వ్యక్తం చేస్తామన్నారు. ఫిబ్రవరి 17న తాలూకా కేంద్రాల్లో ర్యాలీలు, ధర్నాలు నిర్వహిస్తామని, 20న కలెక్టరేట్ల వద్ద ధర్నా చేస్తామన్నారు. 21 నుంచి 24వ తేదీ వరకు అన్ని జిల్లాల్లో పర్యటించి ఉద్యోగులను సమాయత్తం చేస్తామన్నారు. 27న జరిగే చలో విజయవాడ నిర్వహించి ఉద్యోగుల సత్తా చూపిస్తామన్నారు.
జరపాలని చెప్పేసి ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా ఈ దినం శ్రీకాళహస్తిలో ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షన్లందరూ కూడా ఐక్యతతో వచ్చి మా యొక్క నిరసన గళాన్ని ప్రభుత్వానికి తెలియజెప్పి ఇక్కడ తహసీల్దార్కి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఉద్యోగుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరిని విడనాడి మాకున్నటువంటి సమస్యల్ని పరిష్కరించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని మా జేఏసీ తరఫున విన్నవించుకుంటున్నాం. పెండింగ్లో ఉన్నటువంటి జీపీఎఫ్ లోన్లు కానీ, జీపీఎఫ్ అమౌంట్ కానీ, ఏపీజీఎల్ఐ పైకం కానీ గత 3 సంవత్సరాలుగా సరెండర్ లీవు ఏ ఒక్క ఉద్యోగి కూడా ఇవ్వడం లేదు. ఆ యొక్క పైకం కానీ, అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి పిఆర్సీని వెంటనే అమలుపరచాలి. అట్లా లేని పక్షంలో ఐఆర్ని 30% మాకు ఇవ్వాలని చెప్పేసి మా జేఏసీ ప్రభుత్వాన్ని కోరుతున్నది.